అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేద్దామండి. నేను చెప్పబోయే సమస్య మనం ప్రతి ఒక్కరం వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎదురయ్యే ఉంటుంది. వాళ్ళకు డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం వాళ్ళకు ఫేస్ అయ్యే ఉంటారు. ఈ ప్రాబ్లం రాని వాళ్ళు ఎవరు ఉండరు. అదే ఎక్కిళ్ళ సమస్య, దాన్ని హికప్స్ అంటాం. ఈ ఎక్కిళ్ళ సమస్య రాని మనిషి అంటూ ఉండరు నాకు తెలుసు. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో ఈ ఫేస్ అయ్యి ఉంటారు ఈ ఎక్కిళ్ళు, దాన్ని హికప్స్ అంటాం. సో మరి ఈ ఎక్కిళ్ళు మనకు అసలు ఎందుకు వస్తాయి, దేనివల్ల వస్తాయి, వాటిని న్యాచురల్గా ఎలా తగ్గించుకోవచ్చు, ఒకవేళ తగ్గకపోతే ఎటువంటి మందులు వాడాలో తెలుసుకుందాం. సో ఈ ఎక్కిళ్ళు రావడానికి ప్రధానంగా సమస్య ఏంటంటే మనకు ఈ ఛాతికి పొట్టకు మధ్యలో డయాఫ్రమ్ అనే మజిల్ ఉంటుంది. సో ఈ డయాఫ్రమ్ అనే మజిల్ ఇన్వాలంటరీ కంట్రాక్షన్స్ వల్ల, ఆ ఇన్వాలంటరీ కంట్రాక్షన్ వల్ల ఈ డయాఫ్రమ్ మజిల్ అవ్వడం వల్ల మనకు ఈ ఎక్కిళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. సో అది ఇన్వాలంటరీ కంట్రాక్ట్ అవుతూ మనకి వోకల్ కార్డ్స్ అనేటివి మూసుకుపోతాయి. ఆ మూసుకుపోయినప్పుడే మనకి ఎక్కిళ్ళ సౌండ్ వస్తుంది. సో అది మనకు ఎక్కిళ్ళు రావడం కారణం. ఈ డయాఫ్రమ్ మరియు కొన్ని రకాల ఇంటర్కోస్టల్ మజిల్స్ కూడా కంట్రాక్ట్ అవ్వడం వల్ల ఇన్వాలంటరీగా మనకి ఎక్కిళ్ళు అనే ప్రాబ్లం వస్తుంది. సో యూజువల్గా మనకు ఎక్కిళ్ళు లెస్ దెన్ 48 అవర్సే ఉంటాయి చాలా మందికి, ఎక్కువసేపు ఉండవు. కొందరికి సెకండ్స్ ఉంటాయి, కొందరికి నిమిషాలు ఉంటాయి. సో చాలా వరకు దీన్ని మనం రెండు విధాలుగా డివైడ్ చేస్తాం. ఎక్కిళ్ళు మనకు 48 గంటల లోపు ఉన్న ఎక్కిళ్ళు చాలా వరకు సింపుల్ హోమ్ రెమెడీస్ తగ్గుతుంది. బట్ కొందరికి 48 అవర్స్ కంటే ఎక్కువ సేపు ఉన్న ఎక్కిళ్ళు ఉంటాయి, కొందరికి రోజుల తరబడి ఉంటాయి. అలాంటి వాళ్ళకు కొంచెం సీరియస్ ప్రాబ్లం కింద ట్రీట్ చేయాల్సి వస్తుంది. సో మనకి 48 అవర్స్ కంటే లోపు ఎక్కిళ్ళు రావడానికి ప్రధాన కారణాలు చూస్తే కనుక ఒకటి ముఖ్యంగా పొట్ట మరియు పేగులకు సంబంధించిన ప్రాబ్లం. సో ముఖ్యంగా ఏదైనా ఓవర్ ఈటింగ్, అధికంగా ఫుడ్ ఎక్కువ తీసుకున్నా రావచ్చు ఎక్కిళ్ళు. రెండోది ఆహారం ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు చాలా మంది, అలా ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల కూడా ఎక్కిళ్ళు రావచ్చు. ఇది కాకుండా ముఖ్యంగా కార్బోనేటెడ్ బీవరేజెస్ తాగడం వల్ల, అంటే మనకి సోడాలు కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగడం వల్ల కూడా ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. స్పైసీ ఫుడ్, ఎక్కువ కారం మసాలా తిన్నా కూడా ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఆల్కహాల్ లాంటిది ఎక్కువ తీసుకున్నా కూడా కొందరికి ఈ ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా కొన్నిసార్లు సడన్ గా టెంపరేచర్ మార్పులు ఉండడం వల్ల కూడా మనకు ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బాగా వేడి పదార్థాలు తాగినా, లేదంటే చల్లటి పదార్థాలు తాగినా, లేదంటే సడన్ గా మనం ఎమోషనల్గా అయినా, లైక్ ఎమోషనల్ గా బాగా నవ్వినా, లేదంటే బాగా కొన్నిసార్లు ఎక్కువగా మాట్లాడినా, కొన్నిసార్లుగా స్ట్రెస్, యాంగ్జైటీ, ఫియర్ ఉన్నా కూడా ఈ సడన్ రెస్పాన్సెస్ వల్ల కూడా మనకి ఎక్కిళ్ళు అనేటివి రావచ్చు. ఇది కాకుండా కొంతమంది గాలి నోటి ద్వారా మింగే అలవాటు ఉంటుంది, దాన్ని ఏరోఫేజీ అంటాం. ఇలా గాలిని మింగే అలవాటు ముఖ్యంగా చూయింగ్ గమ్ నమిలేటప్పుడు వస్తుంది. ఇలా కొంతమంది స్మోకింగ్ చేసేటప్పుడు ఈ గాలిని మింగుతూ ఉంటారు. సో ఈ గాలిని మింగే వాళ్ళల్లో కూడా మనకి ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు టెంపరీ హికప్స్ అన్నట్టు, టెంపరీ ఎక్కిళ్ళు లెస్ దెన్ 48 అవర్స్ ఉండే కారణాలు. బట్ కొందరికి మోర్ దెన్ 48 అవర్స్ తర్వాత కూడా ఈ ఎక్కిళ్ళు ఉంటుంది, అంటే కొందరు రోజుల తరబడి ఉంటుంది ఎక్కిళ్ళు. అలా రోజుల తరబడి కొందరికి మోర్ దెన్ 1 మంత్ కూడా ఉండే అవకాశం ఉంటుంది ఎక్కిళ్ళు. సో ఈ మోర్ దెన్ 48 అవర్స్ ఎక్కిళ్ళు రావడం కారణం చూస్తే కనుక ముఖ్యంగా మనకు బ్రెయిన్ సంబంధించిన కారణాలు ఎక్కువ ఉంటాయి. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ సంబంధించిన కారణాలు ఎక్కువ ఉంటాయి ఈ ఎక్కిళ్ళు రావడం. అందులో స్ట్రోక్, పెరాలసిస్ వచ్చిన పేషెంట్స్కి ఇలా బ్రెయిన్లో ప్రాబ్లం ఉండడం వల్ల ఎక్కిళ్ళు ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళకు ఎక్కువ రోజులు వెళ్ళి ఎక్కిళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైనా హెడ్ ఇంజురీ ఉన్న వాళ్ళకు ఎక్కిళ్ళు ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత బ్రెయిన్ ఇన్ఫెక్షన్, ఎన్కెఫలైటిస్ అంటాం అది, లేదా మల్టిపుల్ స్క్లీరోసిస్. సో ఇలాంటి బ్రెయిన్ సంబంధించిన కారణాల వల్ల వాళ్ళకు more than 48 hours to up to రోజుల తరబడి ఎక్కిళ్ళు ఉంటాయి. తర్వాత మనకి ఇది ఈ డయాఫ్రామ్ సప్లై చేసే వేగస్ నర్వ్ ఉంటుంది. అది నర్వ్ స్టిమ్యులేషన్ వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తాయి. సో ఈ nerve stimulation, vagus nerve damage అవ్వడానికి కారణాలు కొన్నిసార్లు యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల ఉంటుంది. లేదంటే మనకి అన్నవాహిక ఈసోఫాగస్లో క్యాన్సర్ లాంటి గడ్డలు లాంటివి ఉన్నా కూడా ఈ వేగస్ నర్వ్ ఇంజ్యూరీ అయ్యి కూడా మనకు ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఫారెన్ బాడీ, ఏదన్నా మనకు చిన్న చిన్న ఏదైనా ఫారెన్ బాడీ ఇయర్లో చెవి లోపల ఉన్నా కూడా మనకి ఎక్కిళ్ళు ఈ వేగస్ నర్వ్ స్టిమ్యులేట్ అయ్యి కూడా మనకి ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ మెడలో గాయిటర్, థైరాయిడ్ ఎన్లార్జ్ అయ్యి కూడా వేగస్ నర్వ్ ప్రెస్ అయ్యి కూడా ఈ ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి హార్ట్ స్ట్రోక్ వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తుంది కొందరికి. ఇది కాకుండా మెటబాలిక్ ఇష్యూస్, అంటే మనకు metabolically like electrolytes problem, like sodium తగ్గినా, కాల్షియం తగ్గినా కూడా, పొటాషియం తగ్గినా కూడా మనకు ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత షుగర్ పేషెంట్స్కి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెటబాలిక్ ప్రాబ్లమ్స్ వచ్చి కూడా మనకి హికప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల ఆపరేషన్స్ ప్రొసీజర్స్ వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తాయి. ముఖ్యంగా పొట్ట ఆపరేషన్ సంబంధించిన ఏదైనా ప్రొసీజర్స్ అయినా కూడా జనరల్ అనస్థీషియా ఇవ్వడం వల్ల, అంటే వెంటిలేటర్ ఇంట్యూబేషన్ చేసిన పేషెంట్స్ కూడా ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా కొన్ని రకాల మందుల వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తాయి. ఎగ్జాంపుల్ క్యాన్సర్ ట్రీట్మెంట్ వాడినా, స్టిరాయిడ్స్ వాడినా ఇలాంటి పేషెంట్స్ కూడా మనకు ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కారణాలండి. సో సింపుల్ హోమ్ రెమెడీస్ ఎలా తగ్గించుకోవచ్చు మనం ఎక్కిళ్ళు, ఈ హికప్స్ చూస్తే కనుక ముఖ్యంగా బ్రీతింగ్ టెక్నిక్స్ చాలా హెల్ప్ అవుతాయి. అందులో మెయిన్గా మనము ఒక ఫస్ట్ మెథడ్ ఏంటంటే ఒక 10 to 20 seconds మన బ్రెత్ని హోల్డ్ చేయాలి. ఇట్లా తీసుకొని మన బ్రెత్ని, శ్వాసను హోల్డ్ చేయాలి 10 to 20 seconds, 20 seconds పాటు హోల్డ్ చేసి మళ్ళీ మెల్లగా బయటకు వదలాలి. అలా కొన్నిసార్లు చేయండి. ఒక 10 to 20 seconds బ్రెత్ని హోల్డ్ చేసి తర్వాత ఎగ్జేల్ చేయాలి. అదొక మెథడ్. ఇది కాకుండా ఒక పేపర్ బ్యాగ్ తీసుకోండి, ప్లాస్టిక్ బ్యాగ్ కాదు, పేపర్ బ్యాగ్. సో ఈ పేపర్ బ్యాగ్ తీసుకొని ఆ నోటి దగ్గర పెట్టుకొని అందులోకి మనం గాలి వదలాలి, అందులోకి వెళ్ళే గాలి తీసుకోవాలి. సో ఈ పేపర్ బ్యాగ్ మెథడ్ ద్వారా మనకు ఆ పేపర్ బ్యాగ్లోనే గాలి వదలడం తీసుకోవడం వల్ల మన కార్బన్ డైఆక్సైడ్ అందులో ఎక్కువ అయ్యి ఎక్సెస్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడం వల్ల కూడా మనకి ఎక్కిళ్ళు తగ్గుతాయి. సో పేపర్ బ్యాగ్ మెథడ్ అంటాం దీన్ని. ఇది కాకుండా స్లో డీప్ బ్రెత్. సో నిదానంగా శ్వాస తీసుకోండి, నిదానంగా శ్వాస వదలండి. ఇలా డీప్గా తీసుకోవడం, డీప్ వదలడం వల్ల మనకు కూడా ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది బ్రీతింగ్ టెక్నిక్స్ వల్ల. ఇంకొకటి డ్రింకింగ్ రెమెడీస్. ఈ డ్రింకింగ్ మెథడ్స్లో మనకు చల్లటి నీరు మెల్లమెల్లగా సిప్ చేయండి, లేదంటే ఒకటేసారి తాగండి చల్లటి వాటర్, అదొక మెథడ్. ఇది కాకుండా sip water while bending forward. So ఇదేంటంటే చిన్న టెక్నిక్ చూపిస్తాను. మనం అంటే వాటర్ బెండ్ అయ్యి తాగాలి. సో ఇది గ్లాస్ వాటర్ కదండి. సో ఇది మనం నార్మల్గా ఇలా తాగుతాం, కానీ ఇలా కాకుండా మనం బెండ్ అయ్యి ఈ ఆపోజిట్ సైడ్ నుంచి తాగాలి. సో మనం బెండ్ అయ్యి ఇలా ఆపోజిట్ సైడ్ సో ఇలా సో అంటే యూజువల్గా మనం ఇటు నుంచి తాగుతాం, ఇలా కాకుండా మనం బెండ్ అయ్యి ముందుకు ఇలా ఆపోజిట్ సైడ్ నుంచి తాగాలి. దీన్నే sip water while bending forward అంటాం. అంటే ఆపోజిట్ సైడ్ నుంచి తాగాలి. ఇలా తాగడం వల్ల కూడా చాలా వరకు ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఇది కాకుండా మనం చల్లటి నీళ్ళతో గార్గిలింగ్ చేస్తే కూడా మనకు ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక మెథడ్. తర్వాత ఈటింగ్ రెమెడీస్. కొన్నిసార్లు మనము ఒక స్పూన్ చక్కెర తిన్నా కూడా లేకపోతే హనీ తాగినా కూడా ఎక్కిళ్ళు తగ్గుతుంది. తర్వాత ఒక నిమ్మకాయ చెక్కను నమిలినా కూడా, లెమన్ నమిలినా కూడా ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా పీనట్ బటర్ లేదంటే బెల్లం తిన్నా కూడా కొందరికి ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఇది కాకుండా కొన్ని రిఫ్లెక్సెస్ ఉంటాయి. మనం కూర్చొని సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని మనం రెండు మోకాళ్ళు ఇట్లా, రెండు మోకాళ్ళు మన ఛాతీ దగ్గర తీసుకోవాలి, ఇట్లా హగ్ చేసుకున్నట్టు. రెండు మోకాళ్ళు నీస్ మన ఛాతీకి తగలాలి, ఇట్లా హగ్ చేసుకోవాలి. అట్లా 1 to 2 minutes మన నీస్ని మన మోకాళ్ళను హగ్ చేసుకుంటే ఛాతీకి మనకు ఇట్లా 1 to 2 minutes ఆ పొజిషన్లో ఉంటే కూడా మనకు ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మన టంగ్ని మన ఆ రూఫ్కి పైన టంగ్ మన నాలుకను పైన రూఫ్కి టచ్ చేయాలి, గట్టిగా ఫోర్స్ఫుల్గా టచ్ చేయాలి, ప్రెస్ చేయాలి. నాలుకను పైన రూఫ్కి ఫోర్స్ఫుల్గా ప్రెస్ చేసి ఉంటే కూడా 1 to 2 minutes అలా ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మనకి నెక్ బాగానే మసాజ్ చేసినా కూడా మనకు ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది కాసేపు. సో ఇది కాకుండా మన మనసును డిస్ట్రాక్షన్ చేసినా కూడా కొన్నిసార్లు ఎక్కిళ్ళు తగ్గుతుంది. లైక్ మనం గాలి నిండుగా తీసుకొని మనము వేరే దాని మీద ఫోకస్ చేసి 100 నుంచి 1 వరకు రివర్స్ కౌంట్ చేసినా కూడా మనకు ఎక్కిళ్ళు తగ్గుతుంది. ఇది కాకుండా మనం డిస్ట్రాక్షన్ అంటే వేరే పనిలో డిస్ట్రాక్ట్ అవుతూ లైక్ పాట పాడడము, నవ్వడము, లేదంటే కంటిన్యూస్గా మాట్లాడడం, వీటితో కూడా మనకు ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. దీన్ని డిస్ట్రాక్షన్ టెక్నిక్ అంటారు. సో ఏదైతే 48 గంటల కంటే తక్కువ ఉన్న ఎక్కిళ్ళు ఉన్నాయో ఇవన్నీ హోమ్ రెమెడీస్ పాటిస్తే చాలా వరకు 99% తగ్గుతాయండి. బట్ స్టిల్ కొందరికి మోర్ దెన్ 48 అవర్స్ ఉన్నా కూడా ఎక్కిళ్ళు కంటిన్యూ అవుతాయి. వాళ్ళకి మాత్రం మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే అండర్లైన్ కారణం ఎందుకు వస్తుందో తెలుసుకుంటే ఫస్ట్ అండర్లైన్ కారణాన్ని తగ్గించుకోవాలి. అంటే అల్సర్ ఉందో అనుకోండి, కడుపులో అల్సర్ ఉంటే దానికి ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, అల్సర్ గోళీలు వాడాలి. వాళ్ళ బ్రెయిన్లో లీజను, స్ట్రోక్ కానీ గడ్డలు లాంటివి ఉంటే దాని ట్రీట్మెంట్ కూడా వాడాలి. మెటబాలిక్ డిజార్డర్స్, సోడియం తక్కువ, పొటాషియం తక్కువ ఫస్ట్ వాటిని కరెక్షన్ చేయాలి. సో ఇలా ఫస్ట్ అండర్లైన్ రీజన్ మనం కంట్రోల్ చేయాలి. ఇవన్నీ వీటితో పాటు మోర్ దెన్ 48 అవర్స్ ఎక్కిళ్ళు ఉంటే కనుక ఈ కొన్ని రకాల నేను మందులు చెప్తాను, అవి మీరు వాడండి, తగ్గుతాయి. అందులో మెయిన్గా చూస్తే కనుక క్లోర్ప్రోమజిన్. ఈ క్లోర్ప్రోమజిన్ అనే టాబ్లెట్ మనకు 25 to 50 mg tablet రూపంలో డైలీ 3 పూటలు తీసుకోవడం వల్ల మనకు ఇది డ్రగ్ ఆఫ్ చాయిస్ అన్నట్టు క్లోర్ప్రోమజిన్, ఎక్కిళ్ళు తగ్గుతాయి. 25 to 50 mg daily 3 times. ఇది కాకుండా మెటోక్లోప్రమైడ్ టాబ్లెట్, ఇది దీన్ని కామన్గా బయట పెరినామ్ రూపంలో దొరుకుతుంది. ఇది 5 to 10 mg మనకు డైలీ 3 టైమ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి ఇది ఎక్కిళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా బెక్లోఫెన్, దీన్నే లయోఫెన్ పేరుతో దొరుకుతుంది. ఇది 10 mg daily 3 times తీసుకోవడం వల్ల కూడా మనకి ఎక్కిళ్ళు తగ్గుతుంది. వీటితో తగ్గకపోతే హాలోపెరిడోల్ అనే టాబ్లెట్, దీన్ని సెరినేస్ రూపంలో దొరుకుతుంది బయట. ఇది 2 to 5 mg tablet రూపంలో తీసుకొని తర్వాత 1 to 2 mgకి తగ్గించుకోవాలి. డైలీ 3 టైమ్స్ తీసుకుంటే కూడా ఇది తగ్గుతుంది. ఇది కాకుండా మనకు బ్రెయిన్లో పెరాలసిస్ కానీ గడ్డలు ఉంటే, అంటే క్యాన్సర్ ద్వారా వచ్చిన ఎక్కిళ్ళు అయితే కనుక మన గాబాపెంటిన్ టాబ్లెట్ 300 mg daily 3 times తీసుకుంటే కూడా మనకు ఈ ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఇవన్నీ చేసినా కూడా ట్యాబ్లెట్స్ వాడినా కూడా కొందరు తగ్గదు. అలాంటి వారికి ఈ ఫ్రీనిక్ నర్వ్ బ్లాక్ మత్తిచ్చి చేస్తారండి. ఆ ఫ్రీనిక్ నర్వ్ బ్లాక్ చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతుంది. ఏది హోమ్ రెమెడీస్ పాటించిన ట్యాబ్లెట్స్ వల్ల తగ్గకపోతే ఈ ఫ్రీనిక్ నర్వ్ బ్లాక్ లేదంటే వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్, కొన్నిసార్లు ఎక్యుపెంచర్ లాంటివి కూడా వాడాల్సి వస్తుంది, చేసుకోవాల్సి వస్తుంది ఎక్కిళ్ళు తగ్గడానికి. బట్ సపోర్టివ్ కేర్ కూడా ఉండాలి. లైక్ ఎక్సెస్గా వాటర్ తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, నిద్ర క్వాలిటీ బాగుండడం, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఓవరాల్గా ఈ ఎక్కిళ్ళ సమస్య వస్తే కనుక, హికప్స్ వస్తే కనుక లెస్ దెన్ 48 అవర్స్ ఉంటే కనుక చాలా వరకు హోమ్ రెమెడీస్ ప్లస్ అండర్లైన్ కారణం తెలుసుకొని దాన్ని ట్రీట్ చేస్తే తగ్గుతుంది. బట్ ఎవరికైతే 48 అవర్స్ కంటే ఎక్కువ ఉంటుందో ఎక్కిళ్ళు, వాళ్ళు మాత్రము మందులు వాడాలి. అవసరమైతే ప్రొసీజర్స్ రేర్గా చేస్తారు. ప్రొసీజర్స్ చాలా వరకు ట్యాబ్లెట్స్తో చాలా 99% తగ్గిపోతాయి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల. మ్యాక్సిమం హోమ్ రెమెడీస్తో తగ్గుతుందండి. ఎవరో ఒక్కరిద్దరికి మాత్రమే మనం ట్యాబ్లెట్స్ అవసరం పడుతుంది. అదర్వైజ్ హోమ్ రెమెడీస్ లేదంటే డాక్టర్ సలహా మేరగా ట్యాబ్లెట్స్ వాడండి, మీ ఎక్కిళ్ళు అనేది తగ్గుతాయి. Thank you so much.